అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అయ్యప్ప దీక్షలో ఉన్నవారు నల్లని దుస్తులను ఎందుకు ధరిస్తారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్నవారు నల్లని దుస్తులను ఎందుకు ధరిస్తారు అంటే, శనీశ్వర స్వామికి నలుపు రంగు అంటే చాలా ప్రీతికరం, చాలా మక్కువ. ఆ రంగు బట్టలు ధరించిన వారిని ఆ రంగు బట్టలను ధరించిన వారిపై శనీశ్వర స్వామి ప్రభావము ఏమాత్రము ఉండదు. అదేవిధంగా చలికాలంలో ఈ అయ్యప్ప మాల వేస్తారు కాబట్టి ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదనాన్ని, వేడిని ఇస్తుంది. ఎవరైతే అయ్యప్ప మాలను ధరిస్తారో వారికి శనీశ్వర స్వామి నుంచి ఏ విధమైన బాధలు ఉండవని చెప్పబడింది. స్వాములు చల్లనీటితో స్నానం చేస్తారు కాబట్టి నల్లని దుస్తుల నుంచి వేడి వస్తుంది.